మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఓపీఎస్ను అమలు చేస్తాము, సిపిఎస్ను రద్దు చేస్తాము అన్నటువంటి నినాదంతో ప్రజా సంకల్ప యాత్రలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పారు? మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ను రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ను రద్దు చేయాలి అంటే కొద్దిగా ఆలోచిస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నైజం కానే కాదు. కాకపోతే ఇక్కడ చాలా ఫ్యాక్టర్స్ పనిచేస్తున్నాయి. అధికారుల యొక్క ఒత్తిడి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఒత్తిడి, అదేవిధంగా రిజర్వ్ బ్యాంకుకు సంబంధించినటువంటి కొన్ని ఫండ్స్ రావు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ రావు. వీళ్ళందరికీ అనుకూలంగా ఉండాలి, సెంట్రల్ గవర్నమెంట్కు కొద్దిగా అనుకూలంగా ఉండాలి అంటే, ఫండ్స్ రావాలి అంటే సిపిఎస్ను రద్దు చేయడం కుదరదు అని చెప్పేసి దాని స్థానంలో జీపీఎస్ను తీసుకొని వస్తాము అన్నటువంటి ఒక నినాదాన్ని తీసుకొని వచ్చారు. జీపీఎస్ను అమలు చేయాలి, ఉద్యోగస్తులను ఒప్పించాలి అని చాలా విఫల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ ఉద్యోగులు మాత్రం ఖచ్చితంగా మాకు ఓపీఎస్ఏ కావాలి, జీపీఎస్ కానీ CPS కానీ ఇవేమీ వద్దు అని అంటున్నారు. ఇక్కడ CPS వల్ల కానీ జీపీఎస్ వల్ల కానీ ఉద్యోగులకు చాలా నష్టం జరుగుతుంది. CPS అంటే ఏంటి? కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని అంటున్నారు. అంటే ఎంప్లాయీ కాంట్రిబ్యూషను, ఎంప్లాయర్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ అంటే ఎంప్లాయీ యొక్క శాలరీలో బేసిక్ పే డిఏలో 10% కట్ చేస్తారు. దానికి సమానంగా గవర్నమెంట్ ఎంప్లాయర్ కూడా సమానమైనటువంటి మొత్తాన్ని జమ చేస్తుంది. ఈ విధంగా జమ చేసినటువంటి దాన్ని ఎన్ఎస్డిఎల్లో పెడతారు. నేషనల్ సెక్యూరిటీస్ డిపాజిటరీ లిమిటెడ్ అన్నటువంటిది ఒక కంపెనీని ఏర్పాటు చేశారు, లిమిటెడ్ కంపెనీని. సిఆర్ఏ ఉంటుంది, సెంట్రల్ రికార్డ్ కీపింగ్ ఏజెన్సీ అన్నటువంటిది ఎన్ఎస్డిఎల్లో. ఇవి ఏం చేస్తాయంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాయి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది? ఇక్కడ ఎంత వస్తుందో తెలియదు పెన్షన్. అంటే ఎంప్లాయీ నుంచి వచ్చినటువంటి కాంట్రిబ్యూషను, ఎంప్లాయర్ నుంచి వచ్చినటువంటి కాంట్రిబ్యూషను, ఈ రెండింటిని ఇన్వెస్ట్ చేసి మొత్తం ఎంత వస్తుందంటే రిటైర్మెంట్ తర్వాత ఎంత మొత్తం ఉంటుందో ఆ మొత్తానికి సంబంధించి పెన్షన్గా ఇస్తారు అన్నటువంటిది CPS. జీపీఎస్లో ఏం చేస్తున్నారు? ఎంత మొత్తం వస్తుందో తెలియదు అని అన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము గ్యారంటీగా ఇంత పెన్షన్ ఇస్తాము, 35% 38% మీరు కోరుకోండి, 50% కూడా మేము పెన్షన్ ఇస్తాము అన్నటువంటిది చాలా స్పష్టంగా జీపీఎస్లో ఇవ్వడం జరిగింది. CPS కంటే జీపీఎస్ అనేది మెరుగైనది అని గవర్నమెంట్ చెప్తూ ఉంది. అయితే దీంట్లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి అని ఉద్యోగ సంఘాల వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. ఎంప్లాయీ నుంచి కాంట్రిబ్యూషన్ వసూలు చేస్తున్నారు కానీ ఎంప్లాయర్ కాంట్రిబ్యూషన్ ఇక్కడ ఇవ్వడం లేదు. అంటే ఎంప్లాయీ నుంచి మీరు వసూలు చేస్తున్నారు బేసిక్ పే డిఏ నుంచి 10%, కానీ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ దీంట్లో లేదు జీపీఎస్లో.
గవర్నమెంట్కు కొంత బెనిఫిట్స్ను వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి కాంట్రిబ్యూషన్ లేకుండా ఎంప్లాయీ నుంచి వసూలు చేసినటువంటి మొత్తాన్ని మాత్రమే సేకరించి దీన్ని NSDL record keeping agency అనేది లేకుండా గవర్నమెంట్ నుంచి కొంత పెన్షన్ ఇస్తాము, ఖచ్చితంగా గ్యారంటీగా ఇంత మొత్తం 38% కానీ 40% కానీ 50% కానీ మీరు కోరుకున్నటువంటి పెన్షన్ ఇస్తాము, మీరు దీన్ని గ్యారంటీ పెన్షన్ను మీరు పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, అంతేగాని CPS రద్దు అన్నటువంటి కుదరదు, OPS ఇవ్వడం అన్నటువంటి కుదరదు అన్నటువంటిది చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. మంత్రులు కానీ ఇతర వాళ్ళు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ ఎవరైనా సరే CPS రద్దు అంటేనే మండిపడుతూ ఉన్నారు. GPS ఇస్తున్నాం కదా, ఇది మెరుగ్గా ఉంది కదా, దీన్ని చేసుకోండి అని అంటున్నారు. ఉద్యోగ సంఘాల వాళ్ళు ఖచ్చితంగా ససేమిరా మాకు వద్దు, OPS అమలు చేయండి, GPS వద్దు, ఈ CPS వద్దు, ఖచ్చితంగా OPSఏ కావాలి అని వాళ్ళు నినాదాలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంతమంది ఎంప్లాయీస్కైనా ఊరట కల్పిద్దాము అన్నటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేసింది, 1/9/2004 లోపల రిక్రూట్మెంట్ అయ్యి, అంటే అక్కడ నోటిఫికేషన్ వచ్చి ఉంటుంది, 1/9/2004 లోపల నోటిఫికేషన్ వచ్చి వాళ్ళు జాయిన్ అయ్యి 1/9/2004 తర్వాత నియమించబడి రెగ్యులరైజ్ అయినటువంటి కొంతమంది ఎంప్లాయీస్కైనా దీన్ని వర్తింపచేస్తామన్నటువంటి ఉద్దేశంతో స్పెషల్ సెక్రటరీ టు గవర్నమెంట్ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుండి డైరెక్టరేట్ ఆఫ్ ట్రెజరీస్ అకౌంట్స్కి ఒక సర్క్యులర్ మెమో అన్నటువంటిది జారీ చేయడం జరిగింది. స్పెషల్ సెక్రటరీ టు గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సర్క్యులర్ మెమోను మనం చూస్తూ ఉన్నాం. మెమో నంబర్ 231859 ఆపరేషనల్ 1 అంటే స్పెషల్ సెక్రటరీ టు గవర్నమెంట్ నుండి ఆపరేషనల్ 1 అంటే, ఆపరేషనల్ 1 అంటే ఏంటి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అంటే ఏ విధంగా ఫైనాన్స్ వస్తుంది, ఎన్ని శాఖల నుండి ఫైనాన్స్ ఏ విధంగా వస్తుంది అన్నటువంటిది ఆపరేషనల్ 1 చూసుకుంటుంది. ఆపరేషనల్ 2 ఏం చేస్తుంది అంటే దీన్ని ఏ విధంగా అలొకేట్ చేయాలి, ఎంతమందికి దీన్ని అలొకేట్ చేయాలి అన్నటువంటిది ఆపరేషనల్ 2 చూసుకుంటుంది. Directorate of treasuries and accounts అని అంటున్నాం. ఈ విధంగా స్పెషల్ సెక్రటరీ టు గవర్నమెంట్ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు ఒక సర్క్యులర్ వచ్చింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి మళ్ళీ డైరెక్టరేట్ ఆఫ్ ట్రెజరీస్ అకౌంట్స్కి మళ్ళీ ఒక సర్క్యులర్ను పంపించారు. ఇక్కడ స్పెషల్ సెక్రటరీ టు గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సర్క్యులర్ను మనం చూస్తున్నాం. మెమో నంబర్ 231859 అనేటువంటి. ఇక్కడ ఈ సర్క్యులర్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్, పెన్షన్ అమలు చేయాలి. ఈ పెన్షన్ ఎవరికి అమలు చేయాలి? 1/9/2004కు ముందు అడ్వర్టైజ్మెంట్ వచ్చి నోటిఫికేషన్ వచ్చి వాళ్ళు 1-9-2004 తర్వాత జాయిన్ అయ్యారు. ఏపీపీఎస్సి ద్వారా కానీ, డిఎస్సి ద్వారా కానీ, ఇతర ఏజెన్సీలు ఏమున్నా కానీ 1-9-2004 ముందు అడ్వర్టైజ్మెంట్ వచ్చి రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చి వాళ్ళు డిలే కావడం వల్ల ఏం జరిగింది, 1-9-2004 తర్వాత వాళ్ళు జాయిన్ కావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించండి అని special secretary to government finance department operational 1 డిపార్ట్మెంట్కు ఒక సర్క్యులర్ను ఇవ్వడం జరిగింది. ఆపరేషనల్ 1 ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి డైరెక్టరేట్ ఆఫ్ అకౌంట్స్కి ఒక సర్క్యులర్ మోస్ట్ అర్జెంట్ అన్నటువంటి ఒక టైటిల్ను పెట్టేసి వాళ్ళు ఒక మెమో సర్క్యులర్ను జారీ చేయడం జరిగింది. Memo number finance 2. Finance 2 అంటే ఏంటి? ఆపరేషనల్ 2 ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏది? Directorate of treasuries accounts 1103336/2022 ఈ విధంగా ఉంది. ఆ సర్క్యులర్కి సంబంధించి ఎప్పుడు 9-1-2024 వాళ్ళు 8-1-2024న వీళ్ళకు పంపిస్తే 9-1-2024న వీళ్ళు మరొక సర్క్యులర్ను directorate of accounts and treasury ఆఫీస్కు వీళ్ళు కూడా ఒక సర్క్యులర్ను పంపించడం జరిగింది. మోస్ట్ అర్జెంట్ అన్నారు. ఖచ్చితంగా 10వ తారీఖు ఆఫ్టర్నూన్ లోపల, 10వ తారీఖు ఆఫ్టర్నూన్ లోపల వీళ్ళకి సంబంధించినటువంటి మొత్తం సమాచారం పంపించండి అన్నటువంటిది దీనికి సంబంధించినటువంటి వివరణ. ఇక్కడ directorate of treasuries and accounts వీళ్ళు డిటిఏ వాళ్ళకు పెట్టినటువంటి సర్క్యులర్లో వాళ్ళు ఏం చేశారు, ఎంప్లాయీకి సంబంధించినటువంటి డేటాను కలెక్ట్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ఒక టేబులర్ ఫామ్ను కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏముంది, serial number, name of the individual, name of the post, date of notification and advertisement. Notification కానీ అడ్వర్టైజ్మెంట్ కానీ ఏదైనా ఇచ్చి ఉంటే దానికి సంబంధించినటువంటి కాపీని ఎంక్లోజ్ చేయాలి. Name of the recruitment agency, APPSC, DSC, etcetera other ఏదైనా సరే, ఏ ఏజెన్సీ అయినా సరే రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఏది అని అన్నటువంటిది ఇవ్వడం జరిగింది. Date of joining of the individual, remarks if any, remarks ఏమైనా ఉన్నాయా అన్నటువంటి టేబులర్ ఫామ్లో అడగడం జరిగింది. 1-9-2004 ఇది డెడ్ లైన్. CPS ఎప్పటి నుంచి అమలు చేశారు? 1-9-2004 తర్వాత జాయిన్ అయినటువంటి వాళ్లకు CPS అమలు అవుతుంది, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము. 1-9-2004 ముందు జాయిన్ అయినటువంటి వాళ్లకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వర్తిస్తుంది అని చాలా స్పష్టంగా రావడం జరిగింది. ఏపీపీఎస్సి ద్వారా కానీ, డిఎస్సి ద్వారా కానీ, ఇతర ఏజెన్సీల ద్వారా కానీ, ఏదైనా సరే నోటిఫికేషన్ ద్వారా కానీ, అడ్వర్టైజ్మెంట్ ద్వారా కానీ 1-9-2004కు ముందు జాయిన్ అయ్యి వాళ్ళు రెగ్యులరైజేషన్ ఎప్పుడు జరిగింది? 1-9-2004 తర్వాత జరిగింది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఏం చేశారు, కోర్టుకు వెళ్ళి పిటిషన్ వేశారు.
మాకు కూడా ఓల్డ్ పెన్షన్ను అమలు చేయండి, మేము కూడా 1/9/2004 ముందు నోటిఫికేషన్ ద్వారా జాయిన్ అయ్యాం కాబట్టి మాకు కూడా ఓల్డ్ పెన్షన్ అమలు చేయండి అని కోర్టుకు వెళ్ళడంతో ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏం చేసింది, 1/9/2004కు ముందు నోటిఫికేషన్ వచ్చి వాళ్ళు జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఏ పోస్ట్ అయినా సరే జాయిన్ అయ్యి 1/9/2004 తర్వాత రెగ్యులరైజ్ అయినటువంటి వాళ్లకు ఖచ్చితంగా ఓపీఎస్ని అమలు చేయండి అన్నటువంటిది ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు అమలు చేద్దాము, ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంప్లాయీస్కు కొద్దిగా సానుకూలంగా వెళ్దామని చెప్పేసి మళ్ళీ సర్క్యులర్లు మోస్ట్ అర్జెంట్ అని ఇవ్వడం జరిగింది. ఈ సర్క్యులర్ల ద్వారా గవర్నమెంట్ ఏం చేయదలుచుకుంది, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలి అని అనుకుంటుంది. అదేవిధంగా HR3 pensioners GPS అని అంటున్నాం, అంటే రిటైర్మెంట్ పెన్షన్. అంటే కొంతమంది ఆల్రెడీ రిటైర్మెంట్ అయిపోయారు, కొంతమంది చనిపోయారు, కొంతమంది చనిపోయిన తర్వాత ఫ్యామిలీ పెన్షన్ వచ్చింది. After retirement pension, family pension ఇవన్నీ అమలు చేయాలి. ఎవరైతే 1/9/2004 లోపల అంటే అంతకుముందు అడ్వర్టైజ్మెంట్ కానీ నోటిఫికేషన్ వచ్చి తర్వాత రెగ్యులరైజ్ అయ్యి వాళ్ళకు ఓపీఎస్ ఇస్తాము. అదేవిధంగా చనిపోయిన వాళ్ళకు ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది కదా, వాళ్ళకు కూడా ఓపీఎస్ని అమలు చేస్తాము. అదేవిధంగా రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకు రిటైర్మెంట్ పెన్షన్ ఇస్తాము అన్నటువంటిది దీనికి సంబంధించినటువంటి సమాచారము. కొంతమంది ఎంప్లాయీస్కైనా ఊరట కలిగింది, వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉన్నారు. దీని కిందికి ఎవరెవరు వస్తారంటే ఏపీపీఎస్సి ద్వారా కొంతమంది అపాయింట్ అయ్యారు. నోటిఫికేషన్లు కొన్ని వచ్చాయి. వచ్చిన తర్వాత నోటిఫికేషన్లో డిలే జరిగింది. డిలే జరిగి వాళ్ళు 1/9/2004 తర్వాత రెగ్యులరైజ్ అయ్యారు, పోస్టులోకి తీసుకోబడ్డారు. ఈ విధంగా తీసుకోబడడం వల్ల ఏం జరిగింది అంటే వాళ్ళకు CPS అమలు చేశారు. కొంతమంది 2003 DSC ద్వారా ఎగ్జామ్ రాశారు, సెలెక్ట్ అయ్యారు. కాకపోతే రిక్రూట్మెంట్ అనేది లేట్ అయింది. ఈ రిక్రూట్మెంట్ జరిగేసరికి ఏం జరిగింది, 2003 కాదు 2004, 2005 పోస్టులు ఖాళీ పోస్టులు లేవనే ఉద్దేశంతో హిందీ పోస్టులు అయితే 2010 వరకు వాళ్ళని తీసుకుంటూ వచ్చారు. అదేవిధంగా కొంతమంది ఏం చేశారు, 1/9/2004 ముందు రిక్రూట్మెంట్ జరిగింది. రిక్రూట్మెంట్ జరిగి వాళ్ళు కాంట్రాక్ట్ పోస్ట్లో ఉన్నారు. 1/9/2004 తర్వాత వాళ్ళు రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఏపీఎస్డబ్ల్యూఆర్ఏ కానీ ఏపీటీడబ్ల్యూఆర్ఏ కానీ వాళ్ళు ఏం చేశారంటే నోటిఫికేషన్ ఇచ్చారు, అడ్వర్టైజ్మెంటు అన్నీ జరిగింది, సెలక్షన్ ప్రాసెస్ జరిగింది. ఈ విధంగా జరిగిన తర్వాత కాంట్రాక్ట్ పోస్ట్లో తీసుకున్నారు. అంటే రిక్రూట్మెంట్ అనేది 1/9/2004 ముందే జరిగింది. అయితే రెగ్యులరైజేషన్ అనేది 1/9/2004 తర్వాత జరిగింది కాబట్టి మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేయండి అని వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఈ విధంగా చాలామంది ఎంప్లాయీస్ నోటిఫికేషన్లు అనేవి ముందు వచ్చి తర్వాత 1/9/2004 తర్వాత జాయిన్ అయ్యారు, రెగ్యులరైజ్ అయ్యారు. వాళ్ళంతా కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టు ఏమని చెప్పేసింది, వాళ్ళకు కూడా ఓపీఎస్ని అమలు చేయండి అని ఇవ్వడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ ఆల్రెడీ ఇచ్చేసింది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొద్దిగా డిలే చేసింది. ఇప్పుడు సర్క్యులర్లు ఇచ్చింది. ఎవరెవరికి ఓపీఎస్ను అమలు చేస్తారు అన్నటువంటిది దీంట్లో కూడా స్పష్టంగా లేదు. ఆల్ డిపార్ట్మెంట్స్ అన్నారు.
ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే అన్నీ వస్తాయా, గవర్నమెంట్ మేనేజ్డ్ సొసైటీస్ ఇవన్నీ వస్తాయి, కార్పొరేషన్స్ వస్తాయా అన్నటువంటిది మనకు స్పష్టంగా తెలియదు. దీనికి సంబంధించి ఇంప్లిమెంటేషన్ గైడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయో మనకు తెలియదు, అవి గోప్యంగా ఉంచారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఈ విధంగా వస్తే దీనికి సంబంధించి అమలు చేసేటువంటి విషయంలో గవర్నమెంట్ అనేది కృతనిశ్చయంతో ఉంది. కొంతమందికైనా మేలు జరిగింది, ఓపీఎస్ అనేది అమలైంది, CPS రద్దు చేయబడింది, కొంతమంది ఎంప్లాయీస్ ఆనందంగా సంతోషంగా ఉన్నారు ఈ సర్క్యులర్ల వల్ల, కొంతమందికైనా ఓపీఎస్ వచ్చింది. జీపీఎస్ ఏంటి? జీపీఎస్ వల్ల ఎంప్లాయీకి నష్టము, గవర్నమెంట్కి నష్టమే, బడ్జెట్ను మించిపోతుంది అని అంటున్నారు. అప్పటికంతా బడ్జెట్ ఎంత ఉంటుంది? దీనికంటే 3 రెట్లు 4 రెట్లు బడ్జెట్ ఉంటుంది. అంటే ఇక్కడ ప్లాన్డ్ బడ్జెట్ అన్నటువంటిది తగ్గదు పెరగదు. ఈ ప్లాన్డ్ బడ్జెట్కు సంబంధించి బడ్జెట్ ఈ విధంగానే ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి గవర్నమెంట్కి ఎలాంటి నష్టం లేదు. అందరికీ ఓపీఎస్ అమలు కావాలి, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.